ఇక యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు రుణాలంటండి. సో రాజీవ్ యువ వికాస కింద ఒక్కొక్కరికి కనీసం యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ప్రభుత్వం రుణాలు ఇస్తుంది. ఈ రుణాలు పొందాలంటే అర్హతగా వైట్ రేషన్ కార్డ్ లేదంటే గ్రామీణ ప్రాంతాల్లోపు లక్షన్నర లోపు, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల వరకు ఆదాయం ఉన్నట్టుగా ఇన్కమ్ సర్టిఫికెట్ని దరఖాస్తుదారుడు తనతో దరఖాస్తుతో పాటు జత చేయాల్సి ఉంటుంది. దీంతో చాలామంది ఆదాయ కుల సర్టిఫికెట్ల కోసం ఎగబడటంతో మీ సేవల తాకిడి పెరిగింది. ఇలా వచ్చిన దరఖాస్తులను కేటగిరీ వారీగా విభజించనున్నారు. కార్పొరేషన్లు సమైక్యల వారీగా విభజించి సుమారు తొమ్మిది వేల కోట్ల నిరుద్యోగ యువతకు రుణం ఇవ్వాలని ప్రభుత్వం భావించిన నేపథ్యంలో ఈ నెల పదహారున బ్యాంకులతో సమావేశమై రుణాలు తదితర అంశాలపై కార్యాచరణ రూపొందించినట్టు సమాచారం. రాజీవ్ యువ వికాస పథకం కింద రుణాలు పొందాలంటే అవసరమైన ఆదాయ కులస కోసం మార్చి ట్వంటీ ఫోర్ నుండి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల దరఖాస్తులు రావటం గమనార్హం. గత పదిహేను రోజుల్లో పదకొండు పాయింట్ మూడు నాలుగు లక్షల అప్లికేషన్లు యాక్సెప్ట్ చేయగా ఇంకా రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల దరఖాస్తులు ఆన్లైన్లో పెండింగ్లో ఉన్నాయి. అయితే సర్వర్ డౌన్ సమస్య కారణంతో వీరికి అందాల్సిన సర్టిఫికెట్లు అందకపోవడంతో వారిలో నిరాశ, ఆందోళన నెలకొంది. వరుస సెలవులను దృష్టిలో ఉంచుకొని సమయాన్ని మరో వారమైనా పొడిగిస్తే తమకు కూడా న్యాయం చేసినట్టు అవుతుందని వారు అంటున్నారు. అయితే ఇప్పటికే ఒకసారి ప్రభుత్వం సమయం పొడిగించిన నేపథ్యంలో మరోసారి సమయం ఇస్తుందా అనే విషయం మాత్రం వేచి చూడాలి. అయితే కొంచెం టైం ఇస్తే బాగుంటుందండి గవర్నమెంట్. ఎందుకంటే మొదట్లో మీరు ఏం చేశారు, దీనికి రేషన్ కార్డు కంపల్సరీ చేశారు, తర్వాత తీసేశారు. అంటే రేషన్ కార్డుతో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా యాడ్ చేయొచ్చు అని చెప్పారు. కాబట్టి అప్పుడు చాలా డిలే జరిగింది. దట్టు వరుసగా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి, మీ సేవా సెంటర్లు మీ సేవా సర్వర్లు పనిచేయలేదు. కాబట్టి రాక రాక పాపం యువతకి ప్రభుత్వ ఉద్యోగాలపై నమ్ముకోకుండా మీరు ఇచ్చే దీంతో ఏదైనా బిజినెస్లో ఏమైనా పెట్టుకుందాం అనుకున్న యువతకి ఇంకా కొంచెం టైం ఇవ్వండి, ఇంకొక వారం రోజులు టైం ఇస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి. ఒకసారి పరిశీలించండి గవర్నమెంట్ మరి.